హనుమకొండ జిల్లా కమలాపూర్ ప్రాథమిక సహకార సంఘం ద్వారా రైతు రుణమాఫీ కింద 859 మంది రైతులకు 6.90 లక్షల నిధులు మంజూరు అయినాయి. రైతు ఖాతాలో జమ చేశామని సెక్రటరీ ఎండి చోటేమియా తెలిపారు. వారు మాట్లాడుతూ 1204 మంది రైతులకు 10,045 లక్షల రుణమాఫీ పంపగా ఇక 6.90 లక్షలు వచ్చాయని తెలిపారు. మిగతా 345 మంది రైతులకు 3 కోట్లు రావాల్సిందన్నారు. మా సొసైటీ అధ్యక్షులు పి సంపత్రావు సారథ్యంలో రైతులకు పంట బంగారు రుణాలు సకాలంలో అందిస్తూ ఎరువులు విత్తనాలు కూడా అందిస్తూ పారదర్శక సేవలు రైతులకు అందిస్తూ సంఘాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నామన్నారు.
METRO UDAYAM ఛానల్ వారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నేను చోటేమియా, కార్యదర్శి, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం, కమలాపూర్. మన ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి రుణమాఫీలో 3 దఫాలుగా వచ్చినటువంటి రుణమాఫీ ద్వారా 859 మంది సభ్యులకు 6,89 లక్షల వరకు రావడం జరిగింది. ఇందులో ప్రతి రైతుకు వారి యొక్క ఖాతాలో తిరిగి జమ చేయడం జరిగింది. ప్రస్తుతానికి మన చైర్మన్ సంపతరావు గారి ఆధ్వర్యంలో రైతులకు సకాలంలో ఎరువులు, విత్తనాలు సరఫరా చేస్తూ ఉన్నాం. ఏదైతే ఎరువులకు సంబంధించి డీబీటీ మిషన్ ద్వారా కూడా అదేవిధంగా చేయడం జరుగుతూ ఉంది. మన కమలాపూర్ మండలానికి ఉన్నటువంటి ఏకైక మన మండల వ్యాప్తంగా ఉన్నటువంటి సొసైటీ ఒకటే సొసైటీ, మండల వ్యాప్తంగా ఉన్నటువంటి 26 గ్రామాలకు సంబంధించిన సొసైటీ కావడం వల్ల రైతులకు సకాలంలో ఎరువులు కానీ విత్తనాలు, పంట రుణాలు, అదేవిధంగా సభ్యులకు కావాల్సినటువంటి బంగారం మీద రుణాలు ఇస్తూ ఉన్నాం. ఈ మధ్యనే సంఘం తరఫున కూడా ఒక కొత్త నూతన భవనం కూడా కొనుగోలు చేయడం జరిగింది. మన వరిధాన్య కొనుగోలు కేంద్రాలకు సంబంధించి 16 సెంటర్లు మన మండల వ్యాప్తంగా 16 కేంద్రాలు నిర్వహిస్తూ మన హన్మకొండ జిల్లా వ్యాప్తంగా ప్రథమ స్థానంలో కొనుగోలులో ప్రథమ స్థానంలో ప్రస్తుతం ఉన్నాము. ఇంకా మనకు సంఘంకు 3 సంవత్సరాలకు సంబంధించి 6 సీజన్లకు సంబంధించినటువంటి వరిధాన్యం కొనుగోలు కమిషన్లు ప్రభుత్వం నుంచి రావాల్సి ఉన్నాయి. అవి వచ్చేది ఉంటే ఇంకా రైతులకు ఇంకా వేరే పశువులకు సంబంధించి ట్రాక్టర్ కొనుగోలు కొరకు అన్నిటి కొరకు లోన్లు ఏర్పాటు చేయడానికి మన పాలకవర్గం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అవి కమిషన్లు మన ప్యాడీకి సంబంధించిన కమిషన్లు వచ్చిన తర్వాత మన కమలాపూర్లో రైతుల సౌకర్యం కొరకు పెట్రోల్ బంక్ కూడా నిర్వహిస్తున్నాం గత 3 సంవత్సరాల నుంచి. అది కూడా మంచి లాభాల్లో ఉంది. ఎరువులకు సంబంధించి మరిపెల్లిగూడెం, కమలాపూర్ మరి ఈ 2 గోదాముల్లో ప్రతిరోజు సెలవు అనేది లేకుండా ప్రతిరోజు రైతుల యొక్క సౌకర్యార్థం వారికి ఎరువులు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. రీసెంట్గా మన రాష్ట్ర ప్రభుత్వం గవర్నమెంట్ ల్యాండ్ గూడూరులో 5 ఎకరాలు, మన కమలాపూర్లో ఇంకొక 2 ఎకరాలు కూడా కేటాయించినారు. ఆ గూడూరులో కేటాయించినటువంటి 5 ఎకరాల స్థలంలో ఫంక్షన్ హాల్ ఏర్పాటు కొరకు పాలకవర్గం తీర్మానం చేసింది. కానీ పై అధికారుల యొక్క వారి నుంచి అనుమతులు రాగానే ప్రారంభించేందుకు అవకాశం ఉంది. జిల్లా సహకారాధికారి వారి యొక్క సహాయ సహకారాలు మరియు మా యొక్క సొసైటీ పాలకవర్గం, కరీంనగర్ జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ చైర్మన్ వారి వారి పాలకవర్గం వారి యొక్క సలహాలు సూచనలతో వారి యొక్క అండదండలతో సంఘాన్ని మరింత ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పి మీకు పత్రికా ముఖంగా మీకు అందరికీ తెలియజేస్తాము.